నమస్కారం. ఏపీ రాజకీయాల్లో అంతు చిక్కని రాజకీయవేత్త ఎవరైనా ఉన్నారంటే అది జనసేన అధినేత పవన్ కళ్యాణ్. నిజానికి పవన్ కళ్యాణ్ పదేళ్లుగా ఏపీ రాజకీయాల్లో మొత్తం మీద వెరవకుండానే పోరాటం చేస్తున్నాడు. ఆ పోరాటం ఏ దశలో చేస్తున్నాడంటే అతని గురి జగన్ని గద్దె దించటం. మధ్యలో చంద్రబాబు గారి మీద ఆయన ఆరోపణలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నా ఆ తరువాత ఆయన ప్రత్యేకంగా పోటీ చేసి ఎదురైనటువంటి పరిస్థితుల రీత్యా ఇప్పుడు ఏంటంటే ఆయన ఏదో ఒక రకంగా జగన్ని గద్దె దించాలి, అవసరమైతే దానికోసం నా ముఖ్యమంత్రి పదవినైనా వదులుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాడు. ఇది కొంత కాపుల్లో కన్ఫ్యూజింగ్లో ఉన్న కాపులు పూర్తిగా జనసేనని ఓన్ చేసుకునే పరిస్థితి వస్తే గతంలో ముద్రగడ్డ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్ని తను ఎదుర్కోవాల్సి వస్తుందనే ఆలోచన పవన్ కళ్యాణ్ చేయటం ఒక విధంగా శుభపరిణామం. పవన్ కళ్యాణ్ యొక్క దూకుడు స్వభావాన్ని వీటిని మనం సమర్థించలేం, కానీ తెలంగాణలో పవన్ కళ్యాణ్ ఓటమి పాలు అయ్యాడు కాబట్టి ఆంధ్రాలో ఓటమి పాలు అవుతాడు అనేది ఈ తేలిగ్గా చెప్పలేం. ఇంకా పవన్ కళ్యాణ్ ఈసారి ఎన్నికల్లో తన అస్తిత్వాన్ని చూపుకోవటానికి చాలా అవకాశాలు ఉన్నాయి, మెరుగైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ అత్తారి అత్తారింటికి దారేది అనే సినిమాలో ఎక్కడ ఒగ్గాలో ఆయనకు తెలుసురా, ఎక్కడ నెగ్గాలో ఆయనకు తెలుసు అని ఒక డైలాగ్ ఉంటుంది. గత ఎన్నికలు ముఖ్యంగా ఈ నాలుగున్నర ఏళ్ల పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం, చంద్రబాబుతో కలిసిన తర్వాత ఎదురైనటువంటి పరిణామాలు, ఇవన్నీ చూసినప్పుడు పవన్ కళ్యాణ్ జనంలో ఒక ఉత్తేజం అయితే తేగలడనేది స్పష్టమైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అరెస్టు తర్వాత దాబా దాదాపుగా నీరు కారిపోయినటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణే ఒక ఊపు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. జగ్గయ్యపేట దగ్గరలో రోడ్డు మీద ఆయన ఆందోళన చేయకపోతే అప్పటిదాకా తెలుగుదేశం కేడర్లో పెద్ద ఉత్తేజం రాల. సరే, ఇక ఎంత మేరకు ఆయన తనకున్నటువంటి క్రేజ్ని క్యాష్ చేసుకుంటారనే దాన్ని పక్కన పెడితే ఇప్పటి వరకు చంద్రబాబుతో కలిసి అనుసరిస్తున్నటువంటి వ్యూహం మీద కొన్ని విమర్శలున్నా, నాలాంటి వారు చేసినా బాగా లోతుగా ఆలోచించినప్పుడు ఒక స్టాండ్ మీద పవన్ కళ్యాణ్ వెళ్ళటం శుభపరిణామం. రేపు ఎన్నికల్లో ఎలా వ్యవహరిస్తాడనేది కూడా చూడాలి. ముఖ్యంగా ఆయన ముద్రగడ లాంటి నాయకులను కూడా తనతో కలుపుకోవాలనే ప్రయత్నం సాగిస్తున్నాడు. అది కరెక్టే, కానీ పూర్తిగా ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనే ముద్ర నుంచి ఆయన బయటపడి అన్ని వర్గాల్ని గినక ఆకర్షించుకోగలిగితే ఖచ్చితంగా జగన్కి ఒక ధీటైన నాయకుడు అవుతాడు. చంద్రబాబుని నేను ఇక్కడ పోల్చను, జగన్కి ఒక ధీటైన నాయకుడు అవుతాడు. ఏక వ్యక్తి రాష్ట్రంలో ఏక వ్యక్తి సేనలుగా మనం జగన్ని, పవన్ కళ్యాణ్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మహామంది మార్బలం వెనకాల ఉండొచ్చు, కానీ ఒక కేవలం వాళ్ళ సొంత క్రేజ్ మీద ముందుకెళ్తున్నటువంటి నాయకులు వీళ్ళు. ఖచ్చితంగా జగన్కి ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్గా పవన్ kalyan కొన్ని తప్పొప్పుల్ని కనుక సరిదిద్దుకోగలిగితే జగన్కి ఆల్టర్నేటివ్ ఫోర్స్ అవుతాడు. రేపటి ఎన్నికల్లో క్రియాశీలకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు.